Welcome to Eagle Media Works. ఈ విశ్వంలో సంపద ఏదైనా అది ఏ రూపంలో ఉన్నా దానికి అధిపతి కుబేరుడే. పద్మ, మహాపద్మ, శంఖ, మకర, కచ్చప, ముకుంద, కుంద, నీల, వర్చస అనే నవనిధులు ఆయన ఆధీనంలో ఉంటాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అర్చావతారమైన శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా తన వివాహానికి అవసరమైన ధనాన్ని ఈయన నుంచే అప్పుగా తీసుకున్నాడు. అలాంటి khuberudu గత జన్మలో ఏం చేసేవాడో ఓసారి చూద్దాం. khuberudu ధనానికి, సంపదకు, సకల ఐశ్వర్యాలకు అధిపతి. ఆయన్ను పూజిస్తే వాటిని ఇస్తాడని భక్తులు నమ్ముతారు. అందుకే లక్ష్మీదేవితో పాటు కుబేరుని విగ్రహాలను, చిత్రపటాలను కూడా చాలామంది పూజిస్తారు. అయితే khuberudu గత జన్మలో దొంగట. అవును, మీరు విన్నది నిజమే. శివపురాణంలో దీని గురించి చెప్పబడింది. గత జన్మలో దొంగగా ఉన్న khuberudu ఆ తర్వాతి జన్మలో దేవుడిగా మారడం నిజంగా విచిత్రమే. khuberudu పూర్వజన్మలో చాలా పేదవాడు. అతని పేరు గున్నిది. ఒకానొక దశలో తినేందుకు తిండి కూడా అతనికి లభించదు. దీంతో అతను దొంగగా మారతాడు. అయితే ఓసారి ఒక ప్రదేశంలో ఉన్న shivalayamలో పెద్ద ఎత్తున బంగారు నగలు, రత్నాలు, ఇతర ఆభరణాలు ఉండడాన్ని గున్నిది చూస్తాడు. దీంతో వెంటనే ఆ నగలను దొంగిలించాలనుకుంటాడు. ఆ క్రమంలోనే అతను ఆలయంలోకి ప్రవేశించగానే అప్పుడే పెద్ద ఎత్తున గాలి వీస్తుంది. దీంతో ఆలయంలో shivalingam ఎదుట ఉన్న దీపం ఆరిపోతుంది. దీపం ఆరిపోవడాన్ని గమనించిన గున్నిది దాన్ని వెలిగించేందుకు తీవ్ర ప్రయత్నిస్తాడు. అయితే ఎంత ప్రయత్నించినా ఆ దీపం వెలగదు. అలా అతను చాలాసార్లు ప్రయత్నిస్తాడు. ప్రయత్నించినప్పుడల్లా విఫలమవుతూనే ఉంటాడు. దీంతో విసిగిపోయిన గున్నిది తన చొక్కాను తీసి మంట పెట్టి దాంతో దీపం వెలిగిస్తాడు. అప్పుడు దీపం వెలుగుతుంది. దీనికి గాను shiva సంతోషించి గున్నిది ఎదుట ప్రత్యక్షమై అతన్ని గణాల్లో ఒక అధిపతిగా చేస్తాడు. దీంతో అతను తర్వాతి జన్మ నుంచి కుబేరుడిగా మారి సంపదకు రక్షకుడిగా ఉంటాడు. అయితే ఇంకో కథ కూడా ప్రచారంలో ఉంది. తనపైకి రావణుడు దండెత్తి రావడంతో వైశ్రవణుడు నిర్ఘాంతపోయాడు. వైశ్రవణుడు శివభక్తుడు. అయితేనేం యుద్ధానికి తలపడింది మహాబలవంతుడు. అందుకే ధైర్యం సన్నగిల్లి వైశ్రవణుడు గంగా తీరాన ఉన్న కాశీ నగరానికి పారిపోయాడు. తన ఆపదను తలుచుకొని దుఃఖిస్తూ దృఢ సంకల్పంతో తపస్సు చేశాడు. వైశ్రవణుడి తపోదీక్షకు మహాశివుడు సంతోషించాడు. వెంటనే ప్రత్యక్షమయ్యాడు. వైశ్రవణుడు చెప్పింది విని, లంకాపట్టణం చేజారిపోయిందని నువ్వేం దిగులు పడకు, నీ తపస్సుకు మెచ్చాను. నీకు లంకాపట్టణాన్ని మించిన అందమైన, అద్భుతమైన, అపూర్వమైన నగరాన్ని ప్రాప్తింపచేస్తాను. నవనిధులకు నువ్వు నాయకుడివి అయ్యేలా వరం ఇస్తున్నాను. ఇకపై నీ పేరు వైశ్రవణుడు కాదు, khuberudu. నీకు అనంతమైన సంపదలు ఇస్తున్నాను. నువ్వు అందరికంటే సంపన్నుడివి అవుతావు అన్నాడు. ఇక కుబేరుని కథ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, shivalingam ఎదుట ఎవరైనా దీపం పెడితే వారి ఆర్థిక సమస్యలన్నీ పోతాయట. ముఖ్యంగా పనిని సాయంత్రం పూట చేయాలట. అలా దీపం వెలిగించే క్రమంలో ఓం నమః శివాయ అనే మంత్రం జపించాలట. దీంతో సమస్యలు తొలగిపోతాయట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ Subscribe కండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.